ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క డెవలప్మెంట్, ఆయన విజనరీని దృష్టిలో పెట్టుకొని మీరంతా భూములు ఇచ్చి చాలా కలలు కని మీ బిడ్డల కోసం ఆ రోజు స్టార్ట్ అయిందో, ఆ కలలు స్టార్ట్ అయ్యి ప్రారంభమయ్యే టైంకి ఒక దుష్టశక్తిలాగా వైఎస్ఆర్సీపీ పాలన రెండు వేల పంతొమ్మిదిలో వచ్చి మన కడుపులు కొట్టి మనం రోడ్డు పడేసే పరిస్థితి ఆ రోజు. కానీ ఆ భగవంతుడు ఉన్నాడు. దేనికంటే ఆ రోజున మా జనసేన పార్టీ అధ్యక్షులు కనీసం కవులు కూడా ఇచ్చే పరిస్థితి లేకపోతే ఆ రోజున శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడే హైకోర్టు అయిన వాళ్ళు ఇవన్నీ తిరిగిన క్రమంలో వెంటనే ఆ తెల్లారి కౌలు వేసిన పరిస్థితి ఆ రోజు వైసీపీ గవర్నమెంట్. అంటే అలాగే మందరం ఇలా పర్యటనలో భాగంగా ముళ్ళ కంచెలేసి అడ్డుపెట్టి రకరకాలుగా చేస్తే మహిళలు ఎంతమంది రైతులు వెంటపడి ఆ రోడ్లతో మా మాతో ప్రయాణం చేశారు. కానీ ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు అలాగే మా ఇప్పుడు మంత్రివర్గ మా పిఎస్ చైర్మన్ మనోహర్ గారు ఒకటే హామీ ఇచ్చారు, అమరావతి ఆంధ్రుల రాజధాని అమరావతి, ఎక్కడికి వెళ్ళదు, మీరు భయం లేకుండా ఉండండి అని చెప్పి ఆ రోజున ఒక ధైర్యం ఇచ్చి ముందుకు సాగిన పరిస్థితి. నిజంగా కాలక్రమేణా ఒక మంచి కూటమి కడతాం. దానికి ముఖ్య కారకులు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ముందుండి ఒక నలభై సంవత్సరాల అనుభవం వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కావాలని చెప్పి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే బీజేపీ పార్టీని ముప్పించి, ఎందుకంటే మీ యొక్క బాధలు చూసి రాష్ట్రం అధోగతి పారిపోతుందని చెప్పి ఆ రోజున ఆయన అడుగుకట్టి కూటమి కట్టి మీ అందరినీ మీ అందరి ఆశీర్వాదం అందుకుని ఈ రోజున వారిని ఏదైతే మనం కిరాతకంగా చేసిన వారి పదకొండు సీట్లు పరిమితం చేసి ఒక భారీ మెజార్టీతో ఈ రోజున రాష్ట్రంలో వచ్చింది. మీ కలలు పండించేదానికి రేపటి నుంచి పునఃప్రారంభం అమరావతిని స్టార్ట్ చేయడం చేయబోతా ఉన్నారు. మీరందరూ వచ్చి ఒక గౌరవాన్ని మీ ఆశీస్సులు కూడా ఇవ్వాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.